హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ మా యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దీపావళి పండగ శుభాకాంక్షలు అండి. ఈరోజు మంగళవారం ఇరవై ఒకటో తేదీ ఉదయం పూట మనకు అమావాస్య ఉంది. ఇంకా మధ్యాహ్నం నుంచి నాలుగు గంటల తర్వాత అనుకుంటాం దాదాపుగా పాడ్యమి గడియలు అయితే వచ్చేసాయి. కానీ ఈరోజు అమావాస్య లెక్క వస్తుంది, పాడ్యమి లెక్క వస్తుంది అనమాట. నిన్న సోమవారము ఇరవయో తేదీ సాయంత్రం పూట అమావాస్య ఉన్నప్పుడైతే మేము దీపావళి పండుగను ఆచరిస్తామన్నమాట. ఇంతకుముందు వీడియోలో కూడా మా దీపావళి పండగ సెలబ్రేషన్ ఎలా చేసుకున్నాము, ఏమి పద్ధతులు అనేటివన్నీ నేను చూపించాను. మా ఇళ్లలో అమావాస్య ఉన్నప్పుడు టైంలోనే పెద్దలకు సాంబ్రాణి వేసేది అంటే పెద్దల పండగ, పితృదేవతల పండగను కూడా నిన్న అంతా చేస్తామన్నమాట. మేము దేవతల పూజ, పితృదేవతల పూజ అంతా నిన్న. ఇంకా దీపాలు కూడా వెలిగించడము అన్నీ ఎలా చేశాను అనేది చూపించాను. ఇక ఈరోజు చూడండి, సాయంత్రం ఇప్పుడు దీపాలు వెలిగిస్తున్నాను. నేనైతే పూజ చేస్తూ ఉన్నాను. పూజకైతే అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. అలాగే ఇక ఇంటి నిండా దీపాలు, ఇంటి నిండా అంటే నిండా కాదు, అక్కడక్కడ ఇంట్లో అక్కడక్కడ బయట ఎన్ని దీపాలు వెలిగిస్తాము అన్ని ప్రమిదలను అయితే ఇలా ఇత్తడి ప్లేట్లో అయితే నేను అన్నీ సర్ది రెడీగా పెట్టేసుకున్నాను చూడండి. ఇలా అన్నీ చక్కగా పేర్చి శుభ్రంగా కడిగేసి పసుపు కుంకుమ గంధము పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి ఇలా ఏకహారతితోటి తీ తీసుకొని అన్నీ ఇలా వెలిగించేసాను చూడండి. ఇలాగే వెలిగించాలన్నమాట దీపాలంటే. ఎక్కడ పడితే అక్కడ పెట్టి పుల్ల గీసి అంటించకూడదు. అలా అన్నింటినీ ఇలా చక్కగా ప్లేట్లో పేర్చి అన్నీ వెలిగించేసాను చూడండి. దగదగమని మెరుస్తూ ఎంత చక్కగా దేదీప్యమానంగా వెలిగిపోతున్నాయో. నాకు చాలా ఇష్టం దీపాల పండగ అంటే. అందుకని ఇలా దీపాలు వెలిగిస్తాము, అందంగా అలంకరిస్తాము. నెగిటివ్ని నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఉంటే దాన్ని బయటకు పంపించడానికి ప్రయత్నం అన్నమాట, ప్రయత్నం చేయాలి. ఇలా దీపాలు వెలిగిస్తే పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. చూడండి, దేవుని దగ్గర కూర్చున్నాను కదా, దేవుని దగ్గర కూర్చున్నాను. దేవుని గుట్లో దీపాలు వెలిగించిన తర్వాత ఇలా అన్ని చోట్ల పెట్టే దీపాలను అన్నీ వెలిగించాను చూడండి. వెలిగించేసి ఆ ప్లేట్ తీసుకొని ఇప్పుడు నేను దేవతలందరికీ కూడా హారతిస్తాను అనమాట. ఐదు సార్లు అయితే ఈ విధంగా హారతిస్తాను నేనైతే, ఇస్తాను, ఇవ్వాలి కూడా అనమాట. దేవుళ్ళకందరికీ ఆ దీపాలను చూపించి హారతి తీసి తర్వాత మాత్రమే వాటిని అయితే నేను బయట అన్ని చోట్ల పోయి పెడతానన్నమాట. నేను పెడతాను, అలాగే పెట్టాలి కూడా అందరు కూడా. నాకు తెలిసింది నేను చెప్తున్నాను, నేను చేసేది చూపిస్తున్నాను చూడండి. ఇంకా అక్కడి నుంచి లేచాను. మామూలుగా అయితే పూజ మధ్యలో లేయకూడదు, కానీ దీపాలు వెలిగించాలి కదా, మళ్ళీ లేయాలన్నమాట కంపల్సరిగా. ఇక్కడ నేను పెడుతున్నాను చూడండి దీపాలు.
ఇది మాకు వంట ఇల్లు, పూజ గది రెండు ఒకటే చోట ఉన్న గది అనమాట. ఇదైతే ఇక్కడ కడప లేదు, గడప అంటే కడ గడప లేదు, కానీ తలుపు ఉంది ఉంటుంది కదా మనకు. అటు ఇటువైపు ఇటువైపు రెండు చూడ చక్ రెండు చూడ ఎదురు ఎదురు బదురుగా రెండింటిని ఇలా దీపాలు అయితే ఇక్కడ పెట్టేశాను చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పక్కనే ఒక గది ఉంది, బెడ్రూమ్ ఉంది. అక్కడ కూడా ఒక రెండు దీపాలు అయితే పెడతాను అనమాట. ఇక్కడ డోర్ కర్టెన్ చూడండి ఇలా ఉంది కదా, దాన్ని తీసుకుని ముడి వేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేనైతే ముడి వేసేసాను. దీపాలు మళ్ళీ అంటుకుంటాయి కదండి, హీట్ అవుతుంది అన్నీ కూడా అది ముడి వేసేసాను. ఇక్కడ కూడా రెండు దీపాలు తీసుకొని అటువైపు ఇటువైపు పెడుతున్నాను. నిన్న ఇదే ప్లేస్లోనే మేము ఈ పక్కన మూలకి పెద్దల పండగ అన్నీ అక్కడ పెట్టి చేసామన్నమాట. పూజ అంతా ఫోటోలు, కలశము అన్నీ చెంబు కూర్చోబెడతాం కదండి, అన్నీ చేసేసాము. బట్టలు ఎక్కించడము పెద్దవాళ్లకు అన్నీ ఎక్కించడం చేసేసాను. ఇంకా మళ్ళీ హారతి పళ్ళెం తీసుకొని చూడండి దీపాలన్నీ బయటకు వచ్చేస్తున్నాను. ఇక్కడ మా ఇంటి సింహద్వారానికి గడపకు అటువైపున ఇటువైపున ఇలా పెడుతున్నాను చూడండి. రెండు కూడా ఎదురు బదురుగా పెట్టే పెట్టేయడమే అనమాట. ఇది ఏ దిక్కుంది, తూర్పు పడమర అనేది చూసుకోని అవసరం లేదనమాట. గడప దగ్గర అటు ఇటు రెండు ఎదురెదురుగా పెడితే చాలు, సరిపోతుందనమాట. పెద్ద పెద్ద ప్రమిదలు మంచిగా ఉండేటివి, అంటే మంచిగా అంటే డిజైన్ ఉన్నాయి పెద్దవి, స్పెషల్గా తీసుకున్నాను వాటిని నేనైతే పెట్టేశాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి పక్కన సందులు అనమాట. ఇక్కడ చిన్నగా సందు మాదిరి ఉంటుంది. ఇక్కడ మా తులసమ్మ ఉంది, తులసి కోట ఉంది. ఇక్కడైతే తులసి కుండి దగ్గర ఒక దీపం పెట్టేశాను. ఇక్కడైతే మా తులసమ్మ చూడండి చాలా బాగా ఉంది చెట్టు అయితే. రెండు కుండీలలో వేసాను చూడండి, ఒకటి పూజకు ఒకటి పూజించుకోవటానికి. అందుకనే రెండు స్పెషల్గా వేరు వేరుగా అయితే నేను నాటు పెట్టాను. చాలా బాగా ఉంది తులసమ్మ అయితే. రెండు కుండీలలో కూడా చక్కగా ఉన్నాయి తులసి మొక్కలైతే. ఇంకా ఇప్పుడు వచ్చేసి చూడండి ఇంటి ముందర ఉన్న ముగ్గు పైన అయితే ఒక దీపం పెడుతున్నాను. ఇది కూడా తూర్పు వైపున నేను తిప్పి పెడుతున్నాను చూడండి. మనం పొరపాటున ఫస్ట్ అలా పెట్టినా కూడా నేను తూర్పు వైపు ఉండేలా తిప్పి పెట్టాను అనమాట. అపార్ట్మెంట్లో ఉంటాం కాబట్టి చిన్న ముగ్గు మాత్రమే ఇక్కడ వేయడానికి వస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మా ఇంటి ఎదురుగా ఉన్న కాంపౌండ్ వాల్ పైన అయితే ఇక్కడ చిన్నగా ప్లేస్ ఉంది. పైన కొబ్బరికాయలు టెంకాయలు కొట్టాము కదండి నిన్న, అన్నీ అవన్నీ తీసి కింద ఆరబెట్టాను, కింద పెట్టాను. అక్కడ ఒక చిన్న చిన్నగా ఉంది ప్లేసు, అందుకని అక్కడ ఒకటి పెట్టేశాను. ఇంకా ఇటుపక్క కూడా వాకిలి ఎదురుగానే అచ్చం అలాగే కొద్దిగానే ఉంది ఇక్కడ ప్లేసు.
ఇక్కడ కూడా ఒక దీపం పెట్టేశాను. ముగ్గు కాస్త పెద్దది వేయచ్చు కదా అనుకోవచ్చు, అందరు తిరుగుతుంటారు ఇక్కడ నుంచి, అది ముగ్గురు ఇంకా తొక్కుతారు ఇంకా, అందుకని చిన్నది మాత్రమే పెట్టి వేసామన్నమాట. ఇంకా అలాగే ఇటుపక్క కూడా కొద్దిగా కాంపౌండ్ వాల్ ఉంది. ఈ కాంపౌండ్ వాల్ గోడ పైన కూడా ఇక్కడ రెండు దీపాలు అయితే పెట్టేశాను. ఇంకా ఎక్కువ పెట్టామంటే ఇంకా ముందరకు వచ్చి ఇలా చేతులు అనేసి కింద చూడడానికి కూడా ఉండదన్నమాట. ఇంకా అందుకని అంత మాత్రం అయితే నేను పెట్టేశాను అనమాట. చూడండి, చిన్నగా ముగ్గు దీపం పెట్టగానే ఎంత చక్కగా కనిపిస్తుందో అసలుకి. ఇలా మేమైతే మూడు రోజులు పెడతామన్నమాట. త్రీ డేస్ లైన్గా ఇలా ఇంటి ఇంట్లో బయట అన్నీ పెట్టేస్తాం. మా పక్కిల్లు చూడండి, మా పక్కింటి వాళ్ళు కూడా బాగా అంతా తోరణాలు కట్టేశారు, పూలమాలలతో పెట్టేశారు. పక్కన మా ఇన్ ఇంటి వెనక వాళ్ళు కూడా దీపాలు మంచిగా వెలిగించారు చూడండి. ఇక అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను వెళ్ళి పూజ చేయడానికి కూర్చుంటాను. వాకిలికి చూడండి, అన్ని మామిడాకు తోరణాలు, వేప మండలాలు సైడ్లకు పెట్టేశాను. బంతి పూలతోటి మాలలు కట్టేశాము. దీపావళి పండగ అంటేనే ఐదు రోజులు పనే ఉంటుంది ఫుల్గా, అసలుకి చాలా బాగుంటుంది కూడా. ఇంకా అయిపోయింది అన్ని దీపాలు పెట్టడం అయితే. ఇప్పుడు వెళ్ళి ఇంకా పూజ చేయడానికి కూర్చుంటాను. ఇంకా పూజ వీడియో అయితే నేను తీయను, చూపియను, చూపించకూడదు కూడా ఎవరికి అని చెప్తూ ఉంటారు కాబట్టి నేనైతే ఇంకా ఆ వీడియో తీయను. ఇంకా ప్లేట్ తెచ్చి పక్కన పెట్టేశాను. పూజ అయిపోయాక మళ్ళీ చూపిస్తాను. హాయ్ చూడండి, పూజ అయిపోయింది. ఇక లేచి వచ్చేసాను. మనం ఇలా త్రీ డే మూడు రోజులు అనమాట. త్రీ డేస్ దీపావళి పండగ అప్పుడు మూడు రోజులు వెలిగించాలి. అమావాస్య రోజు ఇలా చాలా వెలిగించాలి, మరుసటి రోజు పాడ్యమి రోజు వెలిగించాలి, ఇంకా నరక చతుర్దశి రోజు, మూడు రోజులు అనమాట ఫుల్గా అయితే పాడ్యమి రోజు, అమావాస్య రోజు, నరక చతుర్దశి రోజు, మూడు రోజులు అయితే ఇంటి నిండా చక్కగా దీపాలు వెలిగించేసాలి. తర్వాత మనము వాకిళ్ళ దగ్గర మాత్రం వెలిగిస్తే కూడా సరిపోతుందన్నమాట. తులసమ్మ దగ్గర ఎలాగో పెడుతూ ఉంటాము. చూడండి దీపం ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇలా మనం మూడు రోజులు దీపాలు చాలా ఎక్కువ వెలిగించ వెలిగించడం వలన ఏమవుతుందంటే వాతావరణంలో ఉన్న క్రిమి కీటకాలన్నీ నశించిపోతాయి. బాణసంచ కాలు కాల్చాలి. చలికాలము వస్తుంది కదండి, వానాకాలం నుంచి చలికాలం వస్తుంది కాబట్టి వాతావరణం చేంజ్ అవుతుంది కాబట్టి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోవాలి. శ్రీకృష్ణ పరమాత్మని ఎక్కువగా పూజించాలి. బయట చూడండి అందరూ బాణాలు కాలుస్తున్నారు ఫుల్గా. మరి మా వీడియోని నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్.